రైల్వే కోడూరు నియోజకవర్గం మానవత్వానికి నిలువెత్తు నిదర్శనం ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ చేయూత. ఇచ్చిన మాట నిలబెట్టుకున్న రూపన్న. ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ తరఫున బాధిత కుటుంబాలకు 50,000 రూపాయల చొప్పున మొత్తం 2 లక్షల సహాయం చేసిన ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి. అన్నమయ్య జిల్లా పుల్లంపేట మండలం రెడ్డిపల్లె చెరువు కట్ట వద్ద ఇటీవల జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన రైల్వే కోడూరు నియోజకవర్గ శెట్టిగుంట గ్రామానికి చెందిన నలుగురు కుటుంబాలకు ముక్కా రూపానందరెడ్డి ఫౌండేషన్ తరఫున గజ్జల రాజేశ్వరి, గజ్జల సునీత, గజ్జల వెంకటేష్, గజ్జల గంగయ్యకు ఆర్థిక సాయం అందించారు. రైల్వే కోడూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మరియు Kadapa urban development authority chairman Mukka Rupanandareddy ఇచ్చిన మాట మేరకు రాత్రి జిల్లా కలెక్టర్ శ్రీధర్ సమక్షంలో మృతుల కుటుంబాలకు ఒక్కొక్కరికి 50,000 రూపాయల చొప్పున మొత్తం 2 లక్షల రూపాయలు అందజేయబడ్డాయి. సందర్భంగా ముక్కా రూపానందరెడ్డి మాట్లాడుతూ, బాధితుల బాధ నా మనసుకు తాకింది. వాళ్ళ కుటుంబాలకు తక్షణమే ఆదుకోవడం మన బాధ్యత. భవిష్యత్తులో కూడా వారి అవసరాలను మా ఫౌండేషన్ తీర్చేందుకు అన్ని విధాలుగా అండగా ఉంటామని తెలిపారు. కార్యక్రమానికి స్థానిక ప్రజలు, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మానవతా విలువలపై ముక్కా రూపానందరెడ్డి గారి నిబద్ధతకు ఇది నిదర్శనంగా నిలిచింది.